ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరస్య దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకమైనది ఒకటి చెప్పుకోవాలి. ఈ షడ్గ్రహ కూటమికి ఇంతకుముందు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి అవుతాడు. ఆ శుక్రుడు మాత్రం బాగాలేడు. ఈ రాశికి శని, రవి, బుధుడు, రాహువు, చంద్రుడు అన్నీ బాగున్నాయి. కానీ శుక్రుడు ఒకడు మాత్రం బాగాలేడు. అయితే ఈ రాశి వాళ్ళకి శుక్రుడు బాగుండకపోవటం చేత భార్యాభర్తల్లో కలహాలు రావటానికి బాగా అవకాశం మాత్రం కనబడుతుంది. ఎందుకంటే ఈ కలహాలు ఎవరన్నా చెప్పిన మాటలు కానీ, లేకపోతే భార్య కొంచెం రోషంగా ఏదైనా మాట్లాడటం వల్ల కానీ తగాదాలు పెట్టుకోకుండా ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు కనుక భార్యాభర్తల్లో ఏదైనా తేడా వచ్చింది అంటే మాత్రం మిమ్మల్ని బాగు చేసేవాళ్ళు మాత్రం ఎవరూ లేరు. తర్వాత ఈ రాశి వాళ్ళకి వ్యాపారం బాగుంది, వ్యాపారం బాగా సాగుతుంది. శని బాగున్నాడు, శని వల్ల ఆల్రౌండర్, ఏ పనైనా సాగుతుంది. తర్వాత రాహు బాగున్నాడు, వచ్చే డబ్బులు నిలబడతాయి. కానీ వీటినన్నింటినీ చెడగొట్టడానికి గురు కుజులు బాగాలేరు. గురువు అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమ కుజుడు ప్రాణకంటకుడు. దెబ్బలు తగలచ్చు, కొట్లాటలు జరగచ్చు, లేకపోతే యాక్సిడెంట్ జరగచ్చు, భార్యాభర్తల కలహాల్లో కొట్లాటలు జరగచ్చు. మరి ఇట్లా రకరకాల సమస్యలు, మరి వ్యాధుల వల్ల కావచ్చు, ఇటువంటి సమస్యలు ఉన్నాయి. కానీ భార్యాభర్తలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవ్వరు కూడా తొందరపడకూడదు. ఒక చేయికి ఒక చేయి తగిలితే శబ్దం వస్తుంది, ఒక చేయి ఎంతసేపు ఊపితే శబ్దం వస్తుంది, రాదు. ఇందులో ఎవరో వాళ్ళు కాస్త బాగా క్రూరత్వంగా కోపంగా ఉంటారు. అందులో సహజంగా చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళలో ఓర్పు తక్కువ ఉంటుంది. ఏదో వాళ్ళ లోపల కోరిక ఉంటుంది, ఆ కోరిక తీరలేదని వాళ్ళు ఎంతసేపు సాధిస్తూ ఉంటారు. దాన్ని పట్టుదల పెట్టుకోకుండా మగవాళ్ళు ఉండటం చాలా మంచిది. మరి ఈ జీవితంలో తెగిపోయిందంటే మళ్ళీ కలవటం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఈ శుక్రుడు ఆరింట ఉండటం వల్ల భృగు షట్క దోషం మహాదోషం. కాబట్టి మీ జాతకం చూపించుకోండి. అయితే దీంట్లో నూటికి ఎనభై వంతులు బాగున్నాయి, ఎనభై వంతులు బాగున్నాయి. కానీ ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, ఏ తలకాయ పగలటమో, కాలు ఇరగటమో, చెయ్యి ఇరగటమో, ఏదైనా వ్యాధి రావటమో జరిగిందంటే మరి మంచంలో పడితే బాగున్నది ఏం జరుగుతుంది చెప్పండి? అది లేకుండా జాగ్రత్త పడాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, లేకపోతే హస్త సాముద్రిక ద్వారా చూపించుకోండి. ఇది చాలా మంచి, మీ టైము మాత్రం చాలా మంచి టైం. ఇప్పుడు మంచి టైములో ఏదైనా చేసుకోవాలి, మంచి టైములో ఎంతైనా లాభాన్ని పొందాలి. దాంట్లో ఇప్పుడు శరీరంలో ఎనిమిది భాగాలు ఉన్నాయి. ఎనిమిది భాగాల్లో కూడా ఏది పని చేయకపోయినా ఇబ్బంది అవుతుంది. వినకపడకపోయినా ఇబ్బందే, కనపడకపోయినా ఇబ్బందే, నోరు రుచి తెలియకపోయినా ఇబ్బందే, గాలి ఆడకపోయినా ఇబ్బందే, కాలు చేయి కదలకపోయినా ఇబ్బందే. కాబట్టి అన్నీ పనిచేసి ఏదో ఒకటి పని చేయలేదనుకోండి, దానివల్ల ఇబ్బంది. కాబట్టి ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకాన్ని ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా చూపించుకోవటం అవసరం. ఎందుకంటే ఆ కాస్త ఆ దోషాన్ని పోగొట్టుకుంటే మీరు ఒక పది సంవత్సరాల్లో పొందనటువంటి లాభాన్ని ఇప్పుడు పొందుతారు. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మరి రవి, చంద్రుడు, బుధుడు, శని, రాహువు, మరి ఐదు గ్రహాలు బాగున్నాయి, ఒక్క శుక్రుడు తప్పితే. కాబట్టి ఈ శుక్రుడి వల్ల సమస్యలు రాకుండా ఆడవాళ్ళు ఇంట్లో తల్లి అత్తాకోడలు కావచ్చు, భార్యాభర్త కావచ్చు, మరి ఆడపడుచు వదిన కావచ్చు, ఇట్లాంటి వాటి వల్ల తగాదాలు వస్తాయి. కానీ మగవాడికి ఎంతవరకు బాధ్యత, అటు చెల్లిని చూసుకోవాలి, అటు తల్లిని చూసుకోవాలి, ఇటు పెళ్ళాన్ని చూసుకోవాలి, అన్నిటినీ జాగ్రత్త పడాలి. అయితే జీవితంలో మానవుడికి, మగవాడికి పెళ్ళయ్యేంతవరకే తల్లిదండ్రులు బాధ్యతగా చూస్తారు. పెళ్ళి అయ్యేటప్పటికి కనీసం ఇరవై పాతిక లేకపోతే ముప్పై సంవత్సరాలు, మిగతా డెబ్భై సంవత్సరాలు భార్యతో గడుస్తుంది. కాబట్టి భార్యని బాగా అనుకూలంగా చూసుకోవాలి. పైన ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గర ముప్పై సంవత్సరాల వరకే ఉంటుంది. తల్లిదండ్రులని అన్నదమ్ములని అందరినీ వదిలిపెట్టి నీ దగ్గరికి వస్తోంది. ఆమె జీవితం మొత్తం నీ దగ్గర గడపడానికి వస్తోంది. ఎన్ని బాధలున్నా కూడా ఓర్చుకుండాలి, ఓర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది ఆమెకి. ఆమెని ఎంత ప్రేమగా చూస్తే ఆ కుటుంబం అంత బాగుపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు భార్యకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, కుటుంబ సభ్యుల్లో ఎటువంటి సమస్యలు రాకుండా చాలా జాగ్రత్తగా, మగవాడికి విపరీతమైన బాధ్యత ఈ తులారాశి కనపడుతుంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. తర్వాత అష్టమ గురువు వల్ల ఒక మాటే తేడా వస్తుంది. మీ నాన్నున్నాడు రా అన్నదానికి, నీ అమ్మ మొగుడున్నాడు రా అన్నదానికి చాలా తేడా ఉంది. భార్యని తగాదా వచ్చిందనుకోండి, మరి ఎవరికి చెప్పుకుంటుంది? తల్లికో తండ్రికో చెప్పుకుంటుంది. వాళ్ళని తిడతావు నువ్వు గటికన, అమ్మనో నీ అమ్మనో నీ అయ్యనో ఇట్లా మాట్లాడుతుంటారు. వాళ్ళు నీ జీవితానికి, నీ వంశాన్ని నిలబెట్టడానికి నీకు పిల్లనిచ్చారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రుల కంటే అత్తమామలను ఎక్కువ జాగ్రత్తగా చూడాలి. వాళ్ళని హేళనగా అనవసరంగా మాట్లాడకూడదు. వాళ్ళ పెట్టుల కోసం ఆశపడకూడదు. తల్లిదండ్రుల్ని పోషించినట్లే అత్తమామలు కూడా గౌరవంగా, వాళ్ళు ఒక్క గౌరవంగా మాట్లాడి వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళు సంతోషపడతారు. నువ్వేం పెట్టావని ఆలోచించరు. కానీ ఆడపిల్ల ఇంట్లో ఇబ్బంది పడుతోంది అత్తగారింట్లో అంటే వాళ్ళు కడుపుకు అన్నం తినలేరు. కాబట్టి ఈ రాశి వాళ్ళు భార్య వల్ల కానీ కుటుంబ సభ్యుల వల్ల కానీ సమస్యలు రావడానికి బాగా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ షడ్గ్రహ కూటమే కాదండి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వరకు నవగ్రహాలు తొమ్మిది. ఈ తొమ్మిది గ్రహాల్లో పాపగ్రహాలు శుభగ్రహాలు రెండు ఉంటాయి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడవ సంవత్సరం వరకు కూడా పాపగ్రహాల యొక్క పరిపాలన ఎక్కువగా ఉంది. అంటే పంచాంగరీత్యా పాపగ్రహాల పరిపాలన ఉంది. అందువల్ల అది పరిపాలకుల మీద పడుతుంది. వాళ్ళు తప్పు చేశారు అని నేను అంటలే. ఇప్పుడు దయ్యం పట్టింది అన్నారండి. దయ్యం పట్టిన వాడిని ఏమంటారు, నీ పేరేందిరా అంటే ఎవడో దయ్యం వాడి పేరు చెబుతాడు, వీడు తన పేరు చెప్పడు. అట్లాగే జరిగేదేమిటి, పాపగ్రహ కూటమి ఉండటం చేత పాపగ్రహాల వల్ల పరిపాలకులు అదే కుటుంబ సభ్యుల్లో కానీ, భార్యాభర్తల్లో కానీ, తండ్రి కొడుకుల్లో కానీ, తర్వాత రాజ్య పరిపాలనలో కానీ, వ్యాపారంలో కానీ, ఇదంతా కాక ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఒకదానికి ఒకదానికి ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి ఇంకో రాజ్యం పైకి రా, ఇంకో దేశం పైకి రాకూడదు, మా దేశమే పైకి రావాలి అనే ఈర్ష్య అసూయలతోటి మరి పైకి రాలేని వాళ్ళు పైకి రాలేకపోగా పైకొచ్చిన వాళ్ళని చూసి ఈర్ష్యపడి యుద్ధాలు చేసుకొని మరి రాష్ట్రంలో కూడా పరిపాలన రకరకాలైన పరిపాలనలు వచ్చి దీనివల్ల పరిపాలకులకి పరిపాలన చేయడానికి అవకాశం లేకుండా ప్రతిపక్షాలు పరిపాలకులను ఇబ్బంది పెట్టడం, ప్రపంచ దేశాల్లో ఒక దేశాన్ని ఒక దేశం ఇబ్బంది పెట్టడం, మరి ప్రజల్లో కూడా మరి కుటుంబ సభ్యులకు కూడా ఒకరికొకరికి ఈర్ష్యా స్వభావాలు, తర్వాత వృత్తిరీత్యా ఎక్కడ పనిచేసేటప్పుడు కూడా ఇటువంటి దోషాలు ఎందుకు వస్తున్నాయి అనేది మనకు కావాలి. ముఖ్యంగా దేనివల్ల వస్తున్నాయి? ఇప్పుడు జ్యోతిష్యం అనేది చెప్పే దాంట్లో జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు అని విమర్శిస్తున్నారు చాలామంది.
జ్యోతిష్యం మాత్రం సక్రమంగానే చెబుతూ ఉన్నారు. అయితే జ్యోతిష్యరీత్యా ఎట్లా వస్తుంది? ఆగామి, సంచిత, ప్రారబ్ధాలను మూడు ఉన్నాయి. మానవుడి జీవితంలో పూర్వజన్మలో నువ్వు చేసింది, తర్వాత నిన్ను కన్నవాళ్ళు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసుకుంటున్నది, ఈ పాపాలు మాత్రం పెరిగిపోతున్నాయి. కానీ పూర్వజన్మలో చేసినవి పోవాలి, నీ తల్లిదండ్రులు చేసినవి పోవాలి అంటే నీవు సక్రమైన పరిస్థితిలో ఉండి ఆ దోషాలకి తగినటువంటి పూజలు ఉంటాయి. ఇప్పుడు కాలసర్పదోషం అంటున్నావు, రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి, కాలసర్పదోషం. కుజదోషం అంటున్నావు. అయితే రాహుకేతువుల మధ్యలో పడ్డ గ్రహాల వల్లే కాలసర్పదోషం అంటున్నారు. కానీ ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అంటే కాలమే సర్పమై కాటేస్తుందని అర్థం. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది? నువ్వు చేసే పాపాల వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఒక స్కూల్ మాస్టరు, అతని కూతుళ్ళు పెద్ద మనిషి అయి ఉన్నారు, కానీ పదకొండు సంవత్సరాల పిల్లని పట్టుకుని వ్యభిచారం చేస్తే ఆ పిల్ల చావు బతుకులకు వచ్చింది. నిన్ననే పేపర్లో పడ్డది. ఇటువంటి మహాపాపాలైనటువంటి పనులు చేయటం వల్ల కాలసర్పదోషం వస్తుంది. ఈ కాలసర్పదోషం ఎట్లా వస్తుంది అనేది కూడా గ్రహించడానికి కొన్ని వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధుల ద్వారా కాలసర్పదోషం అని చెప్పాల్సి వస్తుంది. నన్ను వాళ్ళిద్దరు ప్రశ్నించారు, ఏమంటే రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడలేదు కదా, మీరు కాలసర్పదోషం అని ఎట్లా చెబుతారు అంటే, ప్రవర్తన వల్ల కాలసర్పదోషం వస్తుంది. కాలసర్పదోషం వల్ల వాళ్ళు పడేటువంటి బాధలు కొన్ని ఉంటున్నాయి. ఆ బాధలు కాక కొన్ని వ్యాధులు ఉంటున్నాయి. దానివల్ల కాలసర్పదోషం వస్తుందని చెప్పాల్సి వస్తుంది. ఇటువంటి మహాదోషాలన్నీ పోవాలి అంటే ముందు ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, ప్రతిరోజు ఉతికిన గుడ్డ కట్టుకుంటున్నాం. ఏమన్నా నాలుగు రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకుంటున్నావా? ఓ నెల రోజులు ఏమన్నా స్నానం చేయకుండా ఉతికిన గుడ్డ కట్టుకోకుండా మానుకోగలుగుతున్నావా? అట్లా మా కట్టుకోకుండా మానుకుంటే తలలో పేర్లాగా గుడ్డల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు చీరబోతులు అంటారు, అట్లాంటివి తయారవుతాయి. అట్లాగే మానవుడు ఎవడైనా సరే ఏ మతస్థుడు కానీ మతంలో ఒక విశేషం చెప్పారు, షడ్భాగాధికం హిందూ మతంలో. మరి క్రిస్టియన్ మతంలో, ముస్లిం ముస్లిం మతంలో పదో వంతు భాగం మంచి దైవ కార్యాలకు ఖర్చు పెట్టాలి. ఎందుకు? మనం చేసినటువంటి మహాపాపాలు పోవటం కోసం చేయాలి. అవి చేయటం కాక జ్యోతిష్యం సరిగా చెప్పట్లేదు, జ్యోతిష్యం అమ్మకు డబ్బుల కోసం చెబుతున్నారు, జ్యోతిష్యం అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రత్యేకించి ఏమిటా అంటే, ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఏమాత్రం కష్టం వచ్చినా వెంటనే జ్యోతిష్యం చెప్పించుకోవటం మంచిది. జ్వరం వచ్చినప్పుడు నాలుగు రోజులు మందులు ఇస్తాడు, ఐదో రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే మీరు కూడా మీకున్నటువంటి బాధలు ఏదైనా కొన్ని వచ్చినప్పుడు వెంటనే జ్యోతిష్యం తగిన వాళ్ళ దగ్గర చెప్పించుకోవాలి. ఆ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎట్లా ఉండాలి? ముందు దైవ బలం కలిగి ఉండాలి, ఒక మంత్రానుష్ఠానం పూర్తిగా చేసి ఉండాలి, కొన్ని కోట్లు జపం చేసి ఉండాలి, దైవ బలాన్ని సంపాదించి ఉండాలి. వాడు చెప్పిన జ్యోతిష్యం జరుగుతుంది. అందుకోసమే ప్రతి పుస్తకంలో ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతం ఏంటి? లోపల చదివేటువంటి జ్యోతిష్యానికి నువ్వు దైవ బలాన్ని సంపాదించి జ్యోతిష్యం చెప్పు అని రాస్తున్నారు. కాబట్టి జ్యోతిష్యం చెప్పేవాడు తప్పంటలేదు, చెప్పేది పుస్తకంలో ఉన్నదే చెబుతున్నారు, కాదంటలేదు. కానీ జరిగేది జరగకుండా పోవాలి. ఎందుకంటే చెడు అనేది జరగకుండా పోయేటట్లుగా చెప్పగలిగేటటువంటి శక్తి రావాలి అంటే దైవబలాన్ని సంపాదించి దైవబలంతో జ్యోతిష్యం చెప్పాలి. మీ బాధలు తొలగిపోవాలి. పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈ నవనాగుల పూజ ప్రత్యేకించి చేసుకోవాలి. ఈ తొమ్మిది సర్పాలు ఏమిటి? ఒకటి ఆదిశేషుడు, రెండు ఈశ్వరుడు మెళ్ళో సర్పం, మూడు గణపతి మెళ్ళో జంధ్యం, తర్వాత గణపతి గణపతి మొలతాడు, తర్వాత నా అమ్మవారి వడ్డాణం, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత పంచముఖ సర్పం, త్రిముఖ సర్పం, ఏకముఖ సర్పం, ఇట్లా తొమ్మిది రకాల సర్పాలు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాల సర్పాలకి కాల సర్పదోషం ఉన్నా లేకపోయినా ఈ పూజ చేయటం వల్ల మీకుండేటువంటి సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. కానీ మీ జాతకంలో ఏముందో చూపించుకొని చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.